ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాం వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాం వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాం వాయనం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
కైలాసం నుంచి వచ్చామండి.
తాంబూలం ఎవరు తీసుకుంటున్నారండి?
పార్వతీ పరమేశ్వరులు.
తాంబూలం మీది, పళ్ళెం మాది. ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎక్కడి నుంచి వచ్చారండి? కైలాసం.
కైలాసం నుంచి అండి.
తాంబూలం ఎవరు పుచ్చుకుంటున్నారండి?
పార్వతీ పరమేశ్వరులు అండి.
తాంబూలం మీది, పళ్ళెం మాది.
ఓకే.
వాళ్ళు.
ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఎక్కడి నుంచి వచ్చారండి?
కైలాసం.
తాంబూలం మీది, పళ్ళెం మాది. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. వాయనం ఎవరు పుచ్చుకుంటున్నారు? పార్వతీ పరమేశ్వర.
ఎక్కడి నుంచి?
తాంబూలం మీది, పళ్ళెం మాది. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఎక్కడి నుంచి వచ్చారండి?
నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు?
ఎవరు అందుకుంటున్నారు? పళ్ళెం మాది.
అమ్మయ్య.
ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఎక్కడి నుంచి వచ్చారండి? తాంబూలం ఎవరు పుచ్చుకుంటున్నారండి?
అమ్మాయి.
అది పిల్లలు
ఇస్తినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నాము పుచ్చుకున్నాము పుచ్చుకున్నాము.
ఎవరు పుచ్చుకుంటున్నారమ్మా?
పార్వతీ పరమేశ్వర.
నా
ఉండిపోయాడు కిందన. ఎంతమంది పసుపు రాశారు నా వీడియో కదా. ఓహో, ఏ పుచ్చుకున్నాము వాయి, పుచ్చుకున్నాము పుచ్చుకున్నాము.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. ఎక్కడి నుంచి వచ్చారండి?
కైలాసం నుంచి పార్వతీదేవి.
ఎవరు తీసుకుంటున్నారండి? పల్లెం మాది, తాంబూలం మీది.
ఆంటీ ఒకటి మర్చిపోయారు, నుదుటి దగ్గర పెట్టలేదు.
ఇస్తినమ్మ వాయనము, ఇస్తినమ్మ వాయనము, ఇస్తినమ్మ వాయనము.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా చేతి వాయనం ఎవరు పుచ్చుకుంటున్నారు?
పార్వతీ పరమేశ్వర.
తాంబూలం మీది, పల్లెం మాది. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇంకో నా చేతి వాయనము ఎవరు అందుకుంటున్నారు?
నా చేతి. పార్వతీ పరమేశ్వర.
తాంబూలం మీది, పల్లెం. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మా వాయనం, పుచ్చుకున్నమ్మా వాయనం, పుచ్చుకున్నమ్మా వాయనం, పుచ్చుకున్నమ్మా వాయనం.
ఎవరు అమ్మ పుచ్చుకున్నారు?
పార్వతీ పరమేశ్వర.
ఫస్ట్ ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ.
ఎవరు పుచ్చుకున్నారమ్మా? పార్వతి.
పార్వతి.
పార్వతి.